ప్రైజ్ the lord అండి. అందరికీ వందనాలు. యేసుతో నడవండి ఉదయకాలమే ప్రోగ్రాముకు మిమ్మల్ని ప్రేమపూర్వకంగా స్వాగతిస్తున్నాము. రెండో కీర్తనను మరి ధ్యానించుకున్నట్లయితే రెండో కీర్తన మరి ఎవరు రాశారో మరి స్పష్టంగా లేనప్పుడు ఇది దావీదు దేవుని ఆత్మచేత నింపబడి రాసిన కీర్తన. దావీదు భక్తుడు మరి రాసినప్పటికీ ఈ కీర్తన యొక్క అర్థము మరి మెస్సయ్యకు వ్యతిరేకంగా మరి ఎవరైతే మాట్లాడారో ప్రవచన నెరవేర్పులాగా ఈ కీర్తన రాయబడి ఉంది. అంటే అంటున్నారు, అన్యజనులు అల్లరి చేయుచున్నారు, ప్రజలు వ్యర్థమైన దానిని తలుచుచున్నారు, భూరాజులు అధిపతులు దేవునికి విరోధంగా మాట్లాడుచున్నారు అనుకుంటున్నారంట. వీరి కట్లు తెంపుదాం రండి, వీరి పాశములను తీసివేయదాం రండి అనుకుంటున్నారు. అంటే ఇక్కడ దేవునికి వ్యతిరేకంగా ప్రజలు అనేకులు అల్లరి చేయుచున్నారంట. కానీ దేవుడు ఎందుకు వచ్చారు? మానవుల యొక్క పాశములను కట్లను తెంపి వారిని బంధకాల నుంచి విడిపించడానికే ప్రభు వచ్చారు. అయినప్పటికీ కానీ దేవునికి వ్యతిరేకంగా తలుచుచు మరి అనుకుంటున్నారంట భూరాజులు అధిపతులు అందరూ మరి వీరికి వ్యతిరేకంగా అల్లరి చేయుచున్న సమయంలో దేవుడు మరి ఆకాశమునందు ఆసీనుడైన మరి ఆ యెహోవా దేవుడు నవ్వుచున్నాడంట. నా ఎందుకంటే నవ్వడమే కాదు, వారిని చూసి అపహసించుచున్నారు. ఎందుకంటే ప్రభు తండ్రి కుమార పరిశుద్ధాత్మలు ముగ్గురు ఒక్కరై మానవుల కోసం ప్రాణం పెట్టడానికి వచ్చినప్పుడు మరి ప్రభుకు వ్యతిరేకంగా మరి వ్యర్థంగా మరి అల్లరి చేయుచున్న వారిని చూసి ప్రభు అపహసించుచున్నారు. మనం కూడా ప్రభును తెలుసుకొని మారు మనసు పొంది రక్షణ తీసుకొని ప్రభుకి ముందుకు వెళ్తున్నప్పుడు అనేకులు మనకు వ్యతిరేకంగా అల్లరి చేస్తూ దూషిస్తూ ద్వేషిస్తున్నప్పుడు ప్రభు వారిని చూసి పరలోకం నుంచి అపహసిస్తూ ఉంటారు. కాబట్టి సమయంలో మనం మౌనంగా ఉన్నప్పుడు ప్రభువే మన పక్షంలో నిల్చొని ఏం చేస్తారంటే వారిని చూసి అపహసించుతారు. అంతేకాదు దేవుడు అంటున్నారు, వారిని ఇనుపదండంతో నేను కొట్టుతాను, వారిని నేను మరి కుండను పగలు కొట్టినట్టు పగలు కొడతాను అంటున్నారు. అవును, ప్రభుకి వ్యతిరేకంగా లేచిన ప్రజలను దేవుడే మరే అనుకో శిక్షించే వారే ఉన్నారు. కానీ క్షమించడం మన పని, పగ తీర్చుకునుట దేవుడి పని. మీరు భయం నుండి గడగడ వణకండి, దేవుణ్ణి మీరు స్నేహించండి. లేదంటే మరి దేవుడికి వ్యతిరేకంగా మీరు కార్యం చేసినప్పుడు మీరు శిక్షించబడతారని దేవుడు స్పష్టంగా ఈ కీర్తన రాయబడి ఉంది. అంతేకాదు ప్రభును ఆశ్రయించిన వారు ధన్యులని రాయబడింది.